ఎలాగైనా తనను ఓడించాలన్న ధ్యేయంతో శాసనసభ ఎన్నికల్లో భాజపా పరోక్షంగా కాంగ్రెస్కి సహకరించిందని భారత రాష్ట్ర సమితి అధినేత, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆరోపించారు. ఏ కేసులోనైనా ఇరికించాలని ప్రధాని మోదీ తీవ్రంగా ప్రయత్నించారని, ఎక్కడా అవినీతి లేకపోవడం వల్లే తాను దొరకలేదని పేర్కొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రవర్తన కాంగ్రెస్ పార్టీకి శాపం అవుతుందన్న ఆయన దేవుళ్లపై ఒట్టు పెట్టుకోవడం ఇబ్బందికర పరిణామంగా అభివర్ణించారు. కాంగ్రెస్పై ప్రజల్లో ఇప్పటికే ఏహ్య భావం కనిపిస్తోందని, పొర్లుదండాలు పెట్టినా రేవంత్ రెడ్డిని నమ్మే పరిస్థితి లేదని కేసీఆర్ అన్నారు. భారాస పన్నెండుకు మించి ఎంపీ సీట్లను గెలుచుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. లోక్సభ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో రాజకీయ అనిశ్చితి వస్తుందని, భారాస అప్పుడు సందర్భోచిత నిర్ణయం తీసుకుంటుందని ఈటీవీ ప్రత్యేక ఇంటర్వ్యూలో కేసీఆర్ తెలిపారు.
ప్రస్తుతం కేసీఆర్ గారు, కేసీఆర్ గారు నమస్కారం. మీరు ప్రచార పంతా మొదటిసారి మార్చారు. మామూలుగా అయితే కేసీఆర్ అనే భారీ బహిరంగ సభలు ఉంటాయి. ఇప్పుడు మొదటిసారిగా బస్సు యాత్ర కొనసాగిస్తున్నారు. ఎట్లుంది సార్ ప్రజల నుంచి స్పందన ఎట్లా వస్తుంది? ఈ లోక్సభ ఎన్నికలకు సంబంధించి మీ అంచనాలు ఎలా ఉన్నాయి, ఏమనిపిస్తుంది?
లోక్సభ ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ జిల్లా ఆ జిల్లా అని కాకుండా ప్రజలలో శాసనసభ ఎన్నికలకి ఈ ఎన్నికలకి చాలా భారీ తేడా ఉంది. ఎందుకంటే వాళ్ళు అరచేతిలో వైకుంఠం చూపించి అడ్డగోలు వాగ్దానాలు చేసి ఆ వాగ్దానం అమలు చేయడంలో విఫలమైనారు. ప్రజలను ఆశాపహతులం చేసినారు. అందువల్ల ప్రజల్లో ఒక తిరుగుబాటు ధోరణి, ప్రభుత్వం పట్ల ఒక రకమైనటువంటి ఏహ్య భావం ప్రజల్లో కనపడతాం. మమ్మల్ని ఏదో దగా చేసిండ్రు, మమ్మల్ని మోసం చేసిండ్రు అనే భావన స్పష్టంగా కనపడుతుంది. సహజంగా పాలిటిక్స్ లో కొత్త ప్రభుత్వం వస్తే ఆరు నెలల పాటు హనీమూన్ పీరియడ్ ఉంటుంది. ఎన్నికల తర్వాత ఉంది సహజ పరిణామం. కానీ తెలంగాణలో ఈరోజు దానికి భిన్నంగా ప్రజల్లో అద్భుతమైన తిరుగుబాటు ధోరణి. రెండోది ఏంటంటే ఆ ముఖ్యమంత్రి కూడా ఏ ఊరికి వెళ్తే ఆ ఊరు దేవుని మీద ఓటు పెట్టుకోవడం, అది కూడా ఒక రకమైనటువంటి ఇబ్బంది కలిగిస్తా ఉంది వాళ్ళ పార్టీ. అట్లా ఎవరు పెట్టుకుంటారండి? వాళ్ళకి అవసరమైంది ముఖ్యమంత్రి నిజంగానే జరుగుతాయని విశ్వాసం కల్పించాలి. కానీ కాకుండా ఆయన భిన్నమైన ధోరణిలో పోయారు. అదే ఇప్పుడు ఆయన అతి ప్రవర్తన, జుగుప్సాకరమైన భాష, అదే ఇవాళ వాళ్ళ పార్టీకి శాపం అయిపోతుంటా ఉంది. నా అంచనా అయితే నాకు ఆ లెక్కల ప్రకారం అయితే మినిమం పన్నెండు దాటాలి. ఆశ్చర్యం అనిపిస్తుంది చాలా మంది, ఇంత త్వరలో ఇంత మార్పు ఎట్లుంటదని అనుకుంటారు సహజంగా. కానీ మీరు చూడబోతారు, డెఫినెట్ గా పన్నెండు పైచిలుకు స్థానాలు టీఆర్ఎస్ గెలవబోతుంది. దాంతో చాలా పెద్ద రాజకీయ పరిణామాలు రాబోతున్నాయి.
రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, కేంద్రంలో ప్రస్తుతం బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. ప్రధానంగా ఈ లోక్సభ ఎన్నికలకు సంబంధించి బీఆర్ఎస్ కు సంబంధించి ఏం చెప్తున్నారు ప్రజలకు? ప్రధానంగా ఏం చెప్పదలుచుకున్నారు?
తెలంగాణకు ఏ రకమైన ఇబ్బంది కలిగినా వీరోచితంగా పోరాడే పార్టీ ఒక బీఆర్ఎస్. మా కేఆర్ఎంబిని తీసుకెళ్లి కృష్ణాకి అప్పగించాడు ముఖ్యమంత్రి. చాలా బేలగా వాళ్ళు మమ్మల్ని డామినేట్ చేయవద్దు కూడా నువ్వు ఓన్లీ సమన్వయకర్తం, నీ హద్దుల్లో ఉండవు అని చెప్పి చెప్పినాను తప్ప కేఆర్ఎంబిని అప్పచెప్పాను. గోదావరి నేను తీసుకెళ్తాను నరేంద్ర మోడీ క్లియర్ గా చెప్తున్నాడు. ఒక రకంగా నరేంద్ర మోడీ గారికి దుస్సాహసం, ఎన్నికల సందర్భంలో మీ రాష్ట్రానికి ఉన్న వనరు నేను తీసుకెళ్లి వేరే రాష్ట్రానికి ఇస్తా అంటే ఎవరు కూడా ఊరుకోరు.
ప్రజల గుండెలు రగిలిపోయి అట్లా చేస్తే కూడా వీళ్ళకి ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి కానీ స్పందించడం కానీ మరొకటి కానీ చేయడం లేదు. యాక్చువల్లీ ఆ స్కీమ్ ఏంటంటే మహానది, గోదావరి, కృష్ణా, కావేరి కలపాలనేది ఎప్పుడో యాభై ఏళ్ళ క్రితం మాట్లాడిన మాట. రోజు లేని ఇప్పుడు సడన్ గా మహానదిని పక్కకు పెట్టి ఓన్లీ గోదావరి తీసుకుపోతానంటే కూడా ఈ ప్రభుత్వం స్పందించడం లేదు. డెఫినెట్ గా మరి రాష్ట్రాన్ని కాపాడాలి, రాష్ట్ర నదులు కాపాడాలి, నదులలో నీళ్ల హక్కులు కాపాడాలి, రాష్ట్రానికి కావాల్సిన నిధులు తేవాలంటే ఓన్లీ బీఆర్ఎస్ తోనే సాధ్యం, ఈ రెండు పార్టీలతో కాదండి. నలుగురు ఎంపీలు చేసినారు, ఏం చేసినారంటే ఒక పైసా ఒక పైసా పని ఐదేళ్ళు అధికారంలో ఉన్నారు. బీజేపీ ఎంపీలు చేసినారు, ఏం చేసినారు? గడ్డి పోసంత పని కూడా చేయలేదు. ఆయన కేంద్ర మంత్రి ఉంటే కనీసం ఆయన నియోజకవర్గానికి కూడా ఐదు రూపాయల పని కూడా చేయలేదు. ఐదు రూపాయలు బాహాటంగా ప్రజలు చెప్తున్నటువంటిది. సికింద్రాబాద్ స్థానం బంపర్ మెజార్టీతో గెలవబోతాం. ఇప్పటికే మేము దాదాపు పదమూడు పద్నాలుగు పర్సెంట్ అహెడ్ ఉంది. వాళ్ళ నిష్క్రియాపరత్వం, వాళ్ళ నోరు తెరవని మనస్తత్వం, వాళ్ళు ఏమి చేయలేరు. నాలుగురు ఎంపీలు గెలిస్తే నాలుగు నియోజకవర్గాలను నాలుగు రూపాయల పని లేదండి. ప్రజలకు స్పష్టమైంది. వాళ్ళని తప్పు చెప్తే ప్రజలే మమ్మల్ని శిక్షిస్తారు. ఆ రకంగా బీజేపీ ఎంపీలు గెలిచినా చేతులు కట్టుకొని నిలబడే బాబతే తప్ప వాళ్ళ వల్ల ప్రయోజనం చూడండి. సేమ్ is Congress అండి. ఇప్పుడు ఎన్డీఏ కూటమి రాదంటున్నారు, ఇండియా కూటమి వస్తుందా? ఇండియా కూటమి వచ్చినా కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసి వాళ్ళు చేతులు కట్టుకుంటారు తప్ప వాళ్ళు అధిష్టానం ముందు మాట్లాడలేరు. మనం అరవై ఏళ్ళ కాంగ్రెస్ పరిపాలన చరిత్ర చూసినాం, ఈ మౌన ప్రేక్షకులు ఉంటారు. కాబట్టి బీఆర్ఎస్ ఎంపీలు గెలిస్తేనే ఖచ్చితంగా వాయిస్ అటు జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ రాష్ట్ర ప్రభుత్వం మీద పోరాటం చేసి వాళ్ళ మెడలు వంచి వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చే విధంగా పోరాటం చేయించడం కానీ అది ఒక్క బీఆర్ఎస్ మాత్రమే సాధ్యం. చూడండి, కాంగ్రెస్ వాగ్దానాలు భంగం చేసింది, బీజేపీ మౌనం పాటిస్తుందండి. ఆశ్చర్యం అనిపిస్తుంది, ఓసారి వాళ్ళు కుమ్మక్కైందా అనిపిస్తాయి, అనుమానం కలుగుతుంది మంచి మంచి వాళ్ళకు కూడా. డెఫినెట్ గా బీఆర్ఎస్ Telangana ప్రజలకు శ్రీరామ రక్ష. బీఆర్ఎస్ ఎంపీలు ఉంటేనే పేగులు దిగేదాకా వాళ్ళు కొట్లాడతారు ఏ ఇష్యూ మీద. అందుకోసం బీఆర్ఎస్ ఓటేయమని అడుగుతుంది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమో పదేళ్లలో వందేళ్ల విధ్వంసం చేశారు ఒకవైపు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలంగాణకు మేము అన్ని చేసినా కూడా భారత రాష్ట్ర సమితి Telangana అభివృద్ధికి బ్రేకులు వేసిందని వ్యాఖ్యలు చేశారు.
ఆ ఇద్దరి కూడా చాలా తెలివి తక్కువ, పసలేని విమర్శలండి, పూర్తి స్థాయిలో పచ్చి అబద్ధాలు. పదేళ్ల కింద Telangana పర్ క్యాపిటల్ అయింది, ఈ రోజు పర్ క్యాపిటల్ అయింది. ఏం చేయకుండానే పర్ క్యాపిటల్ దేశంలో నెంబర్ వన్ అయింది కదా. అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై, అంతకుముందు ఆగమైపోయిన Telangana ఈరోజు అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై. ఇండియా మొత్తంలో ఇరవై నాలుగు గంటలు అన్ని రంగాలకు పవర్ ఇచ్చిన ఒకటే ఒక రాష్ట్రం కదా Telangana. మోడీ రాష్ట్రంలో దిక్కులేదు కదా. మోడీ కూడా కొంచెం ఏదైనా మాట్లాడడానికి లిమిట్, ఒక పద్ధతి ఏదైనా ఉండాలి. ఏది పడితే నాకు ఇచ్చిన దేవుడని మాట్లాడతామంటే పద్ధతి కాదు. నరేంద్ర మోడీ మాట్లాడే అబద్ధాలు ప్రజలకు తెలిసిపోయినాయి. ఆయన అనుకునే మెజార్టీ కూడా ఆయనకు వచ్చే పరిస్థితి లేదు. ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడి చెల్లుతుంది అనుకునే కాలం చెల్లిపోయిందండి మోడీ. రేవంత్ రెడ్డి హాస్యాస్పదము, జాలి పడుతుంది అతని అజ్ఞానానికి. కారణం పదేళ్లలో Telangana కు టీఆర్ఎస్ ఏం చేయలేదు, ఇంకా విధ్వంసం చేసింది. మీ కాంగ్రెస్ కదా విధ్వంసం చేసింది Telangana ను. Telangana ఆంధ్రలో కలిపి మొత్తం విధ్వంసం చేసి సర్వనాశనం చేసిందే కాంగ్రెస్. మళ్ళీ మీరు వచ్చిన తర్వాత ఐదు నెలల్లో మీ వికృత రూపం బయటపడతారని అట్లా మాట్లాడితే వాళ్ళ అజ్ఞానానికి, వాళ్ళ యొక్క చైతన్య రాహిత్యానికి జాలిపడడం తప్ప మేము చేయగలిగింది.
మీరు వికృత రూపం అంటుండ్రు, పదేళ్లలో హామీలు అమలు చేయకుండా గ్యారంటీల విషయమే మమ్మల్ని బీఆర్ఎస్ తొందరపడుతుంది, సహనం లేదని కూడా అంటున్నారు రేవంత్
నేను చెప్పేది ఏంటంటే గ్యారంటీలు అనేది మీరు ఇచ్చింది, మేము డేట్లు పెట్టింది. నేను ఒక వంద చెప్పగలుగుతానండి, మేము గ్యారంటీలు ఇవ్వకుండా చేస్తాం. కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, గురుకులాల స్థాపన కావచ్చు, కేసీఆర్ కిట్ కావచ్చు, న్యూట్రిషన్ కిట్ కావచ్చు, అనేక అనేక మెడికల్ కాలేజీలు పెట్టడం కావచ్చు, మేము ఏది ఇవ్వలేదండి. జిల్లాల పునర్విభజన కావచ్చు, మేము ఏ హామీ ఇవ్వలేదు ప్రజలకు. కానీ తెలంగాణకు ఏది మంచిదో ఏది ఔచిత్యమో ప్రజలకు హామీ ఇచ్చినా ఇవ్వకున్నా తెలంగాణ సృష్టికర్తలుగా మా బాధ్యత కాబట్టి మేము చేస్తూ పోయినాం. నాలుగైదు మెడికల్ కాలేజీలు చోట ముప్పై మూడు మెడికల్ కాలేజీ ఇస్తే సంబంధం విధ్వంసం. మీ కాంగ్రెస్ పార్టీ మొహానికి కేవలం రెండు వందల రూపాయలు పెన్షన్ ఇచ్చారు, దాన్ని మేము రెండు వేలు ఇచ్చాం. అది విధ్వంసం అని ప్రజల సంక్షేమంలో కావచ్చు, కరెంట్ రంగంలో కావచ్చు, సాగునీటి రంగంలో కావచ్చు, అద్భుతంగా మేము పోయినటువంటి అనేక కార్యక్రమాలు మేము చేసినాం. మంచి మంచి పనులకు శ్రీకారం చుట్టినాం, పర్ క్యాపిటా పెంచినాం. నాలుగున్నర లక్షల కోట్లు ఉన్నటువంటి తెలంగాణ ఇన్కమ్ పద్నాలుగున్నర లక్షల కోట్లు జిఎస్డిపి పెంచినాం. దీన్ని విధ్వంసం అని అంటే అంతకన్నా మూర్ఖత్వం.
నాలుగు నెలల పరిపాలనకు రెఫరెండం అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే చెప్తున్నారు. దీన్ని మీరు ఎట్లా చూస్తారు? దీనికి సంబంధించి
తోక ముడిసింది కదండి ఆయన. మొదలు బాగా డంబాచారం, నా పరిపాలన రెఫరెండం, నా పరిపాలన రెఫరెండం, ఈ పార్లమెంట్ ఎన్నికల రెఫరెండం అని మాట్లాడినాను. ఇప్పుడు తోక ముడిసింది, ఆయనే ఎక్కువ దాన్ని.
ప్రత్యేకించి అప్పుల విషయాన్ని పదే పదే ప్రస్తావిస్తూ వస్తుంది. మీ నుంచి వివరణ కొంచెం. ఏడు లక్షల కోట్ల అప్పులు చేసిండు అన్నాడు
అసలు ఇది తెలివి తక్కువ తెలివి తక్కువ ఎకనామిక్ విజ్డమ్ లేనటువంటి పిచ్చి వాళ్ళు చేసేటువంటి ప్రచారం అండి. అత్యంత ధనిక దేశం అమెరికా, అత్యంత అప్పులు ఎక్కువ ఉన్న దేశం కూడా అమెరికా. ఏం కారణం అంటే పోనీ అనరండి, ప్రైవేట్ కుటుంబం చేసే అప్పుకు ప్రభుత్వం తీసుకునే అప్పు తేడా ఉంది. మేము చేసింది ఏడు లక్షల కోట్లు కానే కాదు, మేము వచ్చేనాటికే ఒక డెబ్బై ఎనిమిది వేల కోట్ల అప్పు ఉంది కాంగ్రెస్ చేసింది. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ చేసిన పుణ్యమేది. దాని తదనంతరం మా హయాంలో తీసుకున్న మూడు నాలుగు కోట్లను వీళ్ళు ఏడు కోట్లని ఎనభై కోట్లని అబద్ధాలు చెప్తా ఉన్నారు. దానంతా ప్రతి పైసా కూడా మేము ప్రగతికి వినియోగించాం, ప్రజల కోసం వినియోగించాం, ప్రజల మెరుగుదల కోసం అభివృద్ధి కోసం వినియోగించడం.
కేసీఆర్ గారు. మీ పదేళ్ల పాలనకు సంబంధించి పదే పదే అవినీతి ఆరోపణలు చేస్తున్నారు. విద్యుత్ కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, కమిషన్లు కూడా ఏర్పాటు చేశారు. జ్యుడిషియల్ కమిషన్ల పేరు ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి ఎన్నికలపై ఆ ప్రభావం ఏమంటుంది, దానికి సంబంధించి మీరు ఏం చెప్తారు?
జీరో జీరో అండి. పదేళ్లలో ఉన్నప్పుడు నిజంగానే మేము అవినీతి పాల్పడుంటే అప్పుడే చాలా గందరగోళం జరిగింది. ఏదో వీళ్ళు కాకబుల్లు చెప్పి మేము కమిషన్ కమిషన్ వేయడం ఏముంటుంది దాంట్లో గొప్ప విషయం. ఈ గవర్నమెంట్ అయినా కమిషన్ ఏదే వేయచ్చు, వంద కమిషన్ కూడా వేయచ్చు, దాంతో అయ్యేది లేదు, సచ్చేది లేదు, ఆయన తీరేది కూడా ఉంది. ఎందుకంటే అనవసరంగా ఒకటి అభాండం పెట్టి మాట్లాడతాం అనుకుంటే అది కరెక్ట్ కాదు. అవినీతి చాలా తక్కువ ఉన్న రాష్ట్రంగా తెలంగాణ అని కేంద్ర ప్రభుత్వం ఎన్నో నివేదికల్లో చెప్పింది. మా అంత మంచిగా నిజాయితీగా పనిచేస్తేనే ఈ అభివృద్ధి సాధ్యమైంది కదా. కరెంటు మేము అవినీతి చేసామంటే అంతకన్నా హీనమైంది ఇంకోటి ఉండదు. మేము అప్పచెప్పిందంతా బిహెచ్ఎల్, దానికి దానికి దాంట్లో అవినీతికి ఆస్కారమే ఉండదు. ఇప్పుడు ప్రభుత్వం అవినీతి చేయడానికి కూడా ఆస్కారాలు ఉన్నాయండి. కరెంటు అనేది ఏమైందంటే కంపెనీలు ఏర్పడాయి కొత్త చట్టం వచ్చిన తర్వాత. దాని మీద మన దాని టారిఫ్ కానీ మంచిగా చెడ్డలు కానీ రెగ్యులేటరీ కమిషన్స్ ఉన్నాయి. ఆ కమిషన్స్ ని అంతిమ నిర్ణయం అక్కడ మాకు పవర్ కూడా లేదు. ఇంకా దాని తర్వాత కూడా మేము అవినీతిని మా ఇష్టం వచ్చినట్టు మొరుగుతాం అంటే ప్రజలు వాళ్ళు అబాస్పాలవుతారు తప్ప మాకు ఏం దాంట్లో తేడా రాదు, ఏ మనిషినా ఏం తేడా రాదు.
ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఢిల్లీ మద్యం కేసు కావచ్చు, బీఆర్ఎస్ సంబంధించి.
ఫోన్ ట్యాపింగ్ మాకేం సంబంధం అండి అసలు? Phone tapping what way C M is concern. Phone tapping మాకు ఏ సంబంధం అని నాకు అర్థం కాదు. తెలివి తక్కువ ఉంటుంది. ఇంత ఇంత తెలివిహీన ప్రభుత్వాలు ఉంటాయని నేను అనుకోను. ప్రభుత్వానికి గూఢచారులు ఉండటం, వాళ్ళు కొన్ని రిపోర్ట్ చేయడం అత్యంత సహజ పరిణామం. వాళ్ళు మా చేతికి, సీఎం చేతికి, మంత్రుల చేతికి రిపోర్ట్ వస్తుంది కానీ నువ్వు ట్యాపింగ్ చేసినావా, టూపింగ్ చేసినావా మాకేం తెలుస్తుంది అంటే అది మాకు సంబంధం. అది out of the purview of K C R, out of the purview of the chief C M. అది చాలా తెలివి తక్కువ వ్యవహారం, అది ఆరోపణే కాదు.
మా ఢిల్లీ మద్యం కేసుకు సంబంధించి కవిత గారిని జైల్లో పెట్టారు ప్రస్తుతం.
అసలు మద్యం కేసే లేదండి అక్కడ. ఇది నరేంద్ర మోడీ సృష్టించిన భయంకరమైన కుట్ర. ఆయన కంటిలో నలుసులాగా ఆయన లొంగకుండా ఉన్న వ్యక్తులలో ఒక ముగ్గురు నలుగురు వ్యక్తులు ఉన్నటువంటి భారతదేశం. నేను ఒక వ్యక్తిని, అరవింద్ కేజ్రీవాల్ ఒకడు, ఇంకో ఆయన హేమంత్ సోరెన్ ఒకడు, వాళ్ళందరినీ తీసుకెళ్లి జైల్లో పెడతాం.
హేమంత్ సోరెన్.
నా మీద కూడా నేను చాలా ప్రయత్నాలు చేసింది నరేంద్ర మోడీ, తక్కువ ప్రయత్నాలు నేను చేయలేదు. నన్ను కూడా దానికి నిరికిద్దామనే ప్రయత్నం చేయబోయింది, కానీ మా మీద ఎక్కడ అవినీతి లేదు కాబట్టి మేము ఎక్కడ దొరకలేదు. అనవసరంగా ఢిల్లీ రాష్ట్రం యొక్క మద్యం పాలసీని కుంభకోణం సృష్టించి దాంతో అనవసరంగా కవిత నిరికించే ప్రయత్నం చేశారు తప్ప అది ఏమి లేదు. వాటి ఫార్సు. అది నరేంద్ర మోడీ యొక్క వికృత రూపానికి ప్రతిరూపం అంటే ఢిల్లీ మద్యం కేసు.
లోక్సభ ఎన్నికల అనంతరం ఈ పరిస్థితులు కావచ్చు, ఇవన్నీ రాష్ట్ర రాజకీయాలపై ఎటువంటి మార్పులు చూపించవచ్చు అంటూ మీ భారత రాష్ట్ర సమితి పాత్ర ఎలా ఉండబోతుంది?
ఈ ముఖ్యమంత్రి ప్రవర్తన, ఆయన ఫ్రస్ట్రేషన్, ఆయన ఒక ముఖ్యమంత్రి లాగానే మాట్లాడుతున్నాడు, ఆ ప్రవర్తన అట్లా లేదు. ఆ హుందాతనము ఔన్నత్యం ఉండాలి కదా, అది లేదు అసలు. పొరపాటు భయంకరమైనటువంటి తమ ఒకవేళ బీజేపీ గవర్నమెంట్ వచ్చే ఆస్కారమే లేదు, నాకు అక్కడ కనపడతా ఉంది. ప్రాంతీయ పార్టీలతో ఏర్పడే కూటమే పెద్ద రాబోతా ఉంది. అందులో కాంగ్రెస్ కానీ ఇంకోటి కానీ చిన్న పాత్ర ఉంటుందని చెప్తున్నారు. వీళ్ళ ప్రాబల్యం పెరుగుతుందని చెప్తున్నారు. ఒకవేళ మోడీ వచ్చింది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, వీళ్ళని ఉండనిస్తారంటే అప్పుడు మేము నూట నాలుగు మంది స్వయంగా ఏడు మజ్లిస్ ఎమ్మెల్యేలు మాకు మద్దతున్న టైంలో నూట పంతొమ్మిదిలో మేము నూట పదకొండు ఎమ్మెల్యేల టైంలో మా ప్రభుత్వాన్ని కూల్చాలని మోడీ ప్రయత్నం చేశాం. విషయం ఏంది, గ్యాప్ ఎందుకు మాకు ఎందుకు మోడీతో ఎంత వైరుధ్యం అంటే మేము వాళ్ళని పట్టి బంధించినాం. వాళ్ళ జనరల్ సెక్రటరీ, వాళ్ళ పార్టీ జాతీయ కార్యదర్శి బిఎల్ సంతోష్ అనే వ్యక్తిని పట్టుకరమ్మని చెప్పి పోలీసులను ఢిల్లీ బీజేపీ కేంద్ర కార్యాలయం మీకు పంపించినాం. మాకంత ధైర్యం, అంత సాహసం ఉంది. మేము అవినీతి చేసి ఉంటే, మోడీకి భయపడి ఉంటే మేము అట్లా పంపుతామా, పంపగలుగుతామా? ఒకటి సెల్ఫ్ is indication. So మేము పంపించినాం. అది మనసులో పెట్టుకుని వాళ్ళందరూ ఆర్ఎస్ఎస్ బీజేపీ మా మీద కక్ష కట్టి మొన్న ఎన్నికల్లో కూడా వాళ్ళు పరోక్షంగా కాంగ్రెస్ సపోర్ట్ చేసినారు. మాకు తెలుసా?
ఎవరు? బీజేపీ వాళ్ళు.
ఎస్ ఎస్ మాకు తెలుసా విషయం. ఈయన నిరోధించలేము కేసీఆర్, మన ఇద్దరం ఒకటే తప్ప ఓడించలేమనేటువంటి నిర్ణయానికి వచ్చి చాలా చోట్ల కుమ్మక్కైనారు. అంతకుముందు ఉప ఎన్నికల్లో కూడా కుమ్మక్కైనారు. ఈ మధ్య జరుగుతున్న మున్సిపల్ ఎన్నికలలో ఒక పది మున్సిపల్ ఎన్నికలలో ఆ విశ్వాసాలలో కూడా chairman Congress, vice chairman B J P, Bhuvanagiri లాంటి ప్లేసులు చాలా ప్లేసులు ఇవన్నీ కూడా కళ్ళకు కనపడతా ఉంది.
అవిశ్వాసాలు.
కాబట్టి వాళ్ళ ప్రయత్నం చేసినారు. అందువల్ల మేము ఓటమి పాలైనాం. ఈ కేసులు కూడా కేవలం మమ్మల్ని అణిచిపెట్టాలి, మమ్మల్ని అణిచిపెట్టడం ద్వారా తెలంగాణ కొంతలో కొంతనే లాభపడతాం అనుకుని ప్రయత్నం చేస్తున్నారు తప్ప అవన్నీ ఫార్సు, ఏం జరగదు. మోడీ, నరేంద్ర మోడీ యొక్క వైఖరి, ఆ బీజేపీ పార్టీ యొక్క వైఖరి, వాళ్ళ లోపల విపరీతంగా పెరిగిపోయినటువంటి రాజ్యకాంక్ష తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని ఉండనీయరు. వాళ్ళు నిర్ణయం చేస్తారు.
అందులో నుంచి కాంగ్రెస్ వాళ్ళు ఇప్పటికే మాకు చాలా మంది మాకంటే నాకు డైరెక్ట్ చెప్పలేరు, మా వాళ్ళతో మాట్లాడుతున్నారు. అట్లాంటి పరిస్థితి వస్తే అన్న మేము కూడా రెడీ ఉన్నాం, అంత మనం కలిసి ప్రభుత్వాన్ని ఏర్పడేద్దాం మాటలు కూడా మాట్లాడుతున్నారు. బాగా ఓపెన్. అంటే ఇంత షార్ట్ పీరియడ్ లో ఇంత వోలటిలిటీ, ఈ రకమైనటువంటి ఒక అసందిగ్ధ పరిస్థితి రావడం, వ్యక్తులకు అటువంటి ఆలోచనలు రావడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే మహబూబ్నగర్ సీట్ కూడా కాంగ్రెస్ మూడవ స్థానంలో ఉంది, చాలా పూర్తి థర్డ్ ప్లేస్ లో ఉంది. అది లేస్తలేదు కూడా, ఎన్ని ప్రయత్నాలు చేసినా లేస్తలేదు, లేవదు కూడా, అయిపోయింది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత డెఫినెట్ గా ఈ రాష్ట్రంలో రాజకీయ అనిశ్చితి రాబోతుంది. అప్పుడు సందర్భోచితమైన నిర్ణయం తీసుకుంటుంది.
బీజేపీ బీఆర్ఎస్ కుట్ర పన్ని మా ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు ప్రయత్నం చేస్తున్నారు రేవంత్ రెడ్డి పదే పదే ఆరోపణ చేస్తున్నారు.
బీజేపీతో మాకు సంబంధం ఉంటుందని ఎవడన్నా అంటే ఎలా దేంతో నవ్వాలంటే నాకు అర్థం కాదు. నరేంద్ర మోడీ చాలా అరాచకంగా అప్రజాస్వామికంగా నా కుటుంబం తీసుకుపోయి జైల్లో పెట్టి ఆడబిడ్డ చూడకుండా ఇంతగా అధ్వానం ఉంటుంది. ఏం ఆర్గ్యుమెంట్, ఏం దిక్కుమాలిన ఆర్గ్యుమెంట్.
అసెంబ్లీ ఎన్నికల తర్వాత మీ పార్టీ నుంచి చాలా మంది నేతలు వెళ్లిపోయారు, కొంత శ్రేణులు స్థైర్యం దెబ్బతిన్నారు.
చాలా మంది పోలేదండి, సారీ, ఇక్కడ మంది పోయింది. ఒక మాట చెప్తానండి, మా పార్టీ నుంచి పరిగెత్తి పరిగెత్తి పోయిన అందరు కూడా మూడో స్థానంలో ఉన్నారండి. చేవెళ్లలో రంజిత్ రెడ్డి కావచ్చు, మల్కాజ్గిరిలో మహేందర్ రెడ్డి వైపు సునీత కావచ్చు, సికింద్రాబాద్ లో వెళ్ళిపోయిన దానం నాగేందర్ కావచ్చు, నాగర్ కర్నూలులో పోయినటువంటి బీజేపీ నిలబడినటువంటి ఆ రాములు కొడుకు కావచ్చు, వాళ్ళందరూ కూడా థర్డ్ ప్లేస్ ఉన్నారు.
సునీత.
అందరూ కూడా థర్డ్ ప్లేస్. వరంగల్ లో పోయి బీజేపీ పోయినాడు థర్డ్ ప్లేస్ ఉన్నాడు, కాంగ్రెస్ పోయినాడు సెకండ్ ప్లేస్ ఉన్నాడు. వాళ్ళ వల్ల మాకు నష్టమేం రాలేదు. మా అరవై లక్షల సభ్యత్వం ఉన్న పార్టీ, పార్టీ అంటే మా సముద్రం. పదిహేను కాంగ్రెస్ ఎంత బతికిందండి మేము అధికారం ఉన్నప్పుడు? మాకు వాళ్ళ పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు వచ్చి మా దాంట్లో జాయిన్ అయ్యారు, మా దాంట్లో పన్నెండు మంది ఎమ్మెల్యే జాయిన్ అయ్యారు మా పార్టీ. మన పార్టీ చచ్చిపోలేదు కదా.
అవును
పార్టీలకు ఈ నాయకులతో ఉన్నదండి మంచి ప్రజా పునాది ప్లస్ క్యాడర్ తో ఉంటుంది. మా క్యాడర్ చెక్కు జరగకుండా ఉన్నారు కాబట్టి మాకేదో చాలా మంది వెళ్ళిపోయిన అనేది పిచ్చి ముచ్చట. పోయింది పిడికడ మంది, మాకు ఏం తేడా రాదు దాంట్లో. కొంతమంది అయితే మాకు పనికి పోయింది, మా పార్టీ అధికారం దాకా వచ్చి మా దాంట్లో దూరింది. మళ్ళీ ఇప్పుడు కలిసిపోయి అక్కడ పోయి వాళ్ళు వాళ్ళు నష్టపోతారు కాంగ్రెస్ వాళ్ళు. కాంగ్రెస్ గెలిపించినారని వీళ్ళు పోయేటోళ్ళు, కాంగ్రెస్ గెలిపించారు వీళ్ళు, గెలిచిన కాంగ్రెస్ లో పోతున్నారు వీళ్ళు.
అవును
అంటే పూర్తి స్వార్థపరులు, ఎందుకు వనికిరారని అర్థమవుతారు. రెండవది, ఎక్కడనైతే కాంగ్రెస్ పార్టీలో చేద్దామని కొంతమంది పోతున్నారో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని చేర్చుకుంటున్నారు, వాళ్ళకి మేము చేర్చుకోలేదని వెనక తీసుకుంటారు, ప్రకటనలు వెనక తీసుకుంటారు. దాని అర్థం ఏంటంటే ఈ చేర్చుకోవడాలు పోవడాలు అనేది అసలు నెగ్లిజిబుల్, అన్మైండ్ఫుల్. దానివల్ల అయ్యేది ఏముండదు. ఎన్నికల ఫలితాలు మీకు గిటరాయి కదా, పార్లమెంట్ ఎన్నికల ఫలితాలే ఎవరు పోయినారు ఎవరు పోలేదు వాళ్ళ ప్రభావం ఎంత అని గీటరాయి.
అవును. తెలంగాణకు కాంగ్రెస్ పార్టీ పదే పదే శత్రువు అని మీరు ప్రధాన శత్రువు పదే పదే అంటారు. ఎందుకు దీనికి సంబంధించిన వాళ్ళు తెలంగాణ ఇచ్చామని చెప్పుకుంటున్నారు, దీనికి సంబంధించిన బలమైన కారణం ఏమైనా ఉంది?
మంచిగా ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని జబర్దస్తిగా ప్రజల ఇష్టానికి వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ లో కలిపి తెలంగాణ ముంచిందే కాంగ్రెస్ కదా. భయంకరంగా అరవై తొమ్మిదిలో ఉద్యోగం వస్తే నాలుగైదు వందల మందిని పిట్టల కాల్చి చంపింది కాంగ్రెస్ కదా. మళ్ళీ మేము ఉద్యమం చేసినప్పుడు కూడా మమ్మల్ని పదిహేను ఏళ్ళు ఏడిపించి నేను చివరికి చావు దశకు పోతే తప్ప ప్రకటన చేయకుండా ఉన్నది కాంగ్రెసే కదా.
ఈ తెలంగాణ కాంగ్రెస్ కన్నా మించిన శత్రువు ఎవరండి? అప్పుడు అరవై ఏళ్ళు అట్ల కోసం పెట్టుకున్నది, యాభై ఎనిమిది ఏళ్ళు. ఇప్పుడు వచ్చి ఐదు నెలల్లోనే మళ్ళీ రాజరాంపాన పెడుతుంది. అన్ని నిర్లక్ష్యం అయిపోయిందండి. చాలా బాధ కలుగుతా ఉంది. అన్ని రంగాలలో తెలంగాణ దెబ్బతింటా ఉంది. కాంగ్రెస్ పార్టీ గుణము గణం మళ్ళీ మొదలైంది. ప్రజలకు అర్థమైంది, మళ్ళీ పాత అరవై ఏళ్ళు జ్ఞాపకం వస్తా ఉంది. అన్ని నష్టాలు చేసింది కాంగ్రెస్, అందులో అనుమానం కూడా అవసరం.
కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే పియర్స్ దెబ్బతిన్నాయి, ఎందుకు కేసీఆర్ గారు మరమ్మతులు చేయలేదని మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి గారు ప్రశ్నిస్తున్నారు.
వాళ్ళు మాట్లాడే దేనికి కూడా కాళేశ్వరం గురించి వాళ్ళకి అసలు పరిజ్ఞానం లేదు, నెంబర్ వన్. అందులో ఎంతో జరిగిపోయింది, మేము కేసీఆర్ ఏదో అపఖ్యాతి పాలిస్తాం ఒక పిచ్చి భ్రమలో ఇవన్నీ వాళ్ళు పేలుతున్నారు. అలా ఏమీ తేలదండి, ఏమీ లేదు. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే మేడిగడ్డ బ్యారేజ్ యొక్క రెండు పియర్స్ కాదండి, వెరీ సారీ. దాని మీద రెండు బ్యారేజీలని, ఐదారు రిజర్వాయర్లు ఉన్నాయి, బ్రహ్మాండమైన సర్చ్ పూల్స్ ఉన్నాయి, రెండు వందల కిలోమీటర్ల భయంకరమైన టన్నల్స్ ఉన్నాయి, పదిహేను వందల కిలోమీటర్ల కాలువల్ని, అవన్నీ పోయినాయి అండి. కాళేశ్వరం ప్రాజెక్ట్ మొత్తం కొట్టుకుపోయినాయి. ఒక్క బ్యారేజీలో రెండు పిల్లర్స్ పోతాయి. పెద్ద పెద్ద నదుల మీద, ఇసుక ఎక్కువ ఉన్న నదుల మీద కట్టినప్పుడు ఇవి జరగడం అనేది అత్యంత సహజమైన పరిణామం. ఈ మధ్యనే గంగా నది మీద ఉత్తరప్రదేశ్ లో బ్రిడ్జి కడతా ఉంటే కూలిపోయింది, బీహార్ లో కడతా ఉంటే మొత్తం పడిపోయింది బ్రిడ్జి బ్రిడ్జి. అవి సాధారణంగా జరుగుతాయండి. ఎన్నో ప్రాజెక్టులు కట్టినప్పుడు పోయినాయి. ఈవెన్ నాగార్జున సాగర్ కుంగిపోయింది కదండి రైట్ సైడ్, మళ్ళీ కడుతున్నాం కదా. సో భారీ ప్రాజెక్టులు, భారీ ఇరిగేషన్ ప్రాజెక్టులు భారీ వరద ఉండే నదుల మీద కట్టినప్పుడు చిన్న చిన్నవి రావడం అనేది, బాలారిష్టాలు బాలారిష్టాలు ఉండడం అనేది అత్యంత సహజ పరిణామం. దాన్ని వీళ్ళు ఒక చాలా సిల్లీగా దాన్ని కేసీఆర్ దీనిలో బదనాం చేయొచ్చేమో, ఏమైనా దొరుకుతుందేమో అని ఒక దురుద్దేశంతో దాన్ని న్యాయ విచారణ, తోక విచారణ పెట్టినారు. మాకేం ప్రాబ్లం లేదు, మేమే అసెంబ్లీలో welcome చేసినాం. మాకు ఆ ధైర్యం ఉంది కాబట్టి మేమే welcome చేసినాం. ఏ రకమైన విచారణ చేసుకుంటారో చేసుకోవడం మాకు ఇబ్బంది లేదని చెప్పినాం. కాబట్టి దానిలో అసలు జరిగిందేం లేదు, దాంట్లో ఒరిగిందేం లేదు. కాళేశ్వరంలో కళ్ళ ముందు పోయేటువంటి డెబ్బై ఎనభై టీఎంసీల నీళ్లను సముద్రానికి వదిలిపెట్టి ఇలా చాలా పెద్ద అప్రదిష్ట మూటగట్టుకుంది కాంగ్రెస్ పార్టీ. నీళ్లు తేలేదు, చెరువులు నింపలేదు, చెక్ డ్యాములు నింపలేదు, ఆ నీళ్లు పొలాలకు ఇవ్వలేదు, లక్షల ఎకరాల పంటలు కూడా ఎండినాయి. ఆ తేడా కూడా ప్రజలకు స్పష్టంగా తెలిసిపోయింది. రాజకీయ దురుద్దేశంతో కేసీఆర్ ను బదనాం చేయాలనే ఒక కుట్రపూరితమైన పద్ధతిలోనే నీళ్లు సముద్రానికి వదిలినారు తప్ప మా పొలాలకు తేలేదనే ఆక్రోశం కూడా ఈ పార్లమెంట్ ఎలక్షన్ లో జనాలు చూపెట్టబోతున్నారు.
వర్షాకాలం రాబోతుంది, సహజంగా వర్షాలు ప్రారంభమైనప్పుడు మళ్ళీ ప్రాణహిత కావచ్చు, ప్రాణహిత నుంచి వరద కూడా వస్తుంది కదా సార్. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో మీరు ఏం డిమాండ్ చేస్తారు?
నేను డిమాండ్ కాదండి, హెచ్చరిక చేసిన మొన్ననే. గోదావరిలో నీళ్లు మేడిగడ్డ బ్యారేజ్ లేకపోయినా ఎత్తుకోవచ్చండి ఒకటి, ఆ నీళ్లు ఎత్తాలా. రెండవది మేడిగడ్డ రిపేర్ కూడా చేయాలి. లేదంటే ఖచ్చితంగా సందర్భాన్ని అనుసరించి యాభై వేల మంది రైతులతో పోయి మేమే ఆ ప్రాజెక్ట్ రిపేర్ కూడా చేస్తాం.
బస్సు యాత్ర చేసిన ప్రజల నుంచి స్పందిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికలనేమో టీఆర్ఎస్ బీఆర్ఎస్ కు కాంగ్రెస్ పార్టీకి ప్రధానంగా పోటీ నడిచింది. మీరు ఇప్పుడు పన్నెండు స్థానాలకు పైగా గెలుస్తామంటారు. రెండో ప్రత్యర్థిగా ఎవరిని చూస్తున్నారు? మీ ప్రధాన ప్రత్యర్థి ఎవరు?
బీజేపీ పార్టీకి తెలంగాణలో No seat or one seat అండి. డెఫినెట్ గా వాళ్ళదంతా గోబెల్స్ ప్రచారం ఎక్కువ ఉంటుంది. ఐదర్ వన్ సీట్ ఫ్లూక్ లో వస్తే లేదా నో సీట్ ఇన్ Telangana.
అంటున్నారు. దేశవ్యాప్తంగా నాలుగు వందలకు పై సీట్లకు పైగా అంటున్నారు.
కాంగ్రెస్ ఏమో ఈ విధంగా దెబ్బతినిపోయింది. ప్రజల యొక్క మన్నన కోల్పోయి, ఆదరణ కోల్పోయి వాళ్ళు దెబ్బతినిపోయారు బాగా ఘోరంగా. రోజు రోజుకు ప్రజలు మేము మోసపోయినాము, దగా పడ్డాము, ఆరు గ్యారంటీలన్నీ వీళ్ళు ఏమీ అమలు చేయలేదు, ఇక చేసే ప్రసక్తి కూడా లేదు, వీళ్ళు చెయ్యరు, ఈ ఒట్లు పెట్టుకునే వాళ్ళు ఎప్పుడు చెయ్యరు, ఊరు పోయి దేవుని ఒట్టు పెట్టుకోవడం అంత తప్పు, వేయగలిగిన రైతు బంధే వేయలేదు. ఇప్పుడు తొమ్మిది రూపాయలు ఇస్తాను ముఖ్యమంత్రి. పంటలు కోసే టైం చేస్తారంటే కూడా నాకు అర్థం కాదు. రైతు బంధు అనేది పెట్టుబడి సాయం. ఇప్పుడు కోసే టైంకు కళ్ళ నూర్పిడి జరిగే టైంలో రైతు బంధు చేస్తామంటే that's a big joke. ఆ విధంగా అసలు దాని మీద కన్సర్న్ లేదండి, దానికి సంబంధించి అవగాహన లేదు, విజ్ఞానం లేదు. ఏం చేస్తామని చెప్పినా ముఖ్యమంత్రి పొర్లు దండాలు పెట్టినా వాడిని నమ్మే పరిస్థితి లేదు. నిర్దిష్టంగా మాకు అందుకున్న సమాచారం మేరకండి, మహారాష్ట్ర, బీహార్, బెంగాల్ దగ్గర బీజేపీ తుడిచిపెట్టుకుపోయే పరిస్థితి ఉంది. దక్షిణ భారతదేశంలో కూడా బీజేపీకి అంతంత మాత్రమే. మన దాకా కర్ణాటకలో ఏదో వస్తుందనుకున్నారు, కానీ ఆ ప్రజ్వల్ కుంభకోణం వల్ల భయంకరంగా దెబ్బతిన్నారు వాళ్ళు, చాలా భయంకరంగా దెబ్బతిన్నారు, ప్రజల్లో పోయింది. కాబట్టి దక్షిణ భారతదేశంలో ఆల్మోస్ట్ పది పన్నెండు సీట్లు వస్తాయి ఎక్కువ, మొత్తం ఎంటైర్ సౌత్ ఇండియా కలిపి. వాళ్ళు కేరళ సున్నా, తమిళనాడు సున్నా, ఆంధ్రప్రదేశ్ సున్నా, ఇక్కడ తెలంగాణ సున్నా, కర్ణాటకలో వస్తాయనుకున్నా ఆడ కూడా పోయింది, ఆడ కూడా తక్కువే. ఓ డజన్ సీట్లకి మించే నూట ముప్పై సీట్లు ఉన్న దక్షిణ భారతదేశంలో డజన్ మించి రావు. అదేవిధంగా పెద్ద రాష్ట్రాలు చాలా పోయినాయి. డెఫినెట్ గా ప్రాంతీయ పార్టీలు డ్రైవ్ చేసేటువంటి కూటమే అక్కడ అధికారంలో రాబోతా ఉంది. తప్పకుండా నా మాట నిజమవుతుంది, చూడండి. అదంతా బక్వాస్ అయిపోయిందండి, ఆ కథ అయిపోయింది. ఆ కథ నిజమే అయితే హిందూ ఓట్ పోలరైజేషన్ కోసం రోజు పొద్దున్న లేస్తే ముస్లింలు హిందువులు, ముస్లింలు హిందువులు అని మొత్తుకుంటా ఉన్నాడు ప్రధానమంత్రి. ఏం కారణం? నేను అనుకున్న బలహీనత ఏంది? ఒక ప్రధానమంత్రి స్థాయిలో మాట్లాడకూడని చాలా నీచమైన మాటలు కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అది అది మంచిది కాదు, ఆయన మంచిది కాదు, దేశానికి మంచిది, ఎవరికి మంచిది కాదు. కానీ తనలాడుతా ఉన్నారు. బీజేపీ ఇప్పుడు ఎదురీదుతున్నది, అందులో మీకు అనుమానం అవసరం లేదు. దేశంలో గట్టెక్కలేమని వాళ్ళకు కూడా తెలిసిపోయింది. ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు. వాళ్ళ స్టేట్మెంట్స్ కానీ వాళ్ళ చర్యలు కానీ అట్లే ఉన్నాయండి, అందులో అనుమానం లేదు.
రిజర్వేషన్ల రద్దుకు సంబంధించిన ఒక అంశం చర్చకు వచ్చింది. కాంగ్రెస్ పార్టీ బీజేపీ రిజర్వేషన్ల రద్దునే ప్రధాన అంశంగా చేపట్టిందని ప్రజల్లో పదే పదే ప్రస్తావిస్తున్నారు. మీరు ఎందుకు సంబంధించి?
డెఫినెట్ గానండి వాళ్ళు ఆ పని చేసినా చేస్తారు, అందులో డౌట్ కూడా లేదు. కారణం ఏంటంటే అది ఒక రకమైనటువంటి భావజాలంతో ఉన్నటువంటి పార్టీ. బీజేపీ ఎజెండాలో ప్రజల బాధలు కానీ, ప్రజల సమస్యలు కానీ, ప్రజల కష్ట సుఖాల ఎజెండా ఉండదు. వాళ్ళు ఎంతసేపు కార్పొరేట్లకు సర్ది కడతారు తప్ప ప్రజలకు ఉపయోగపడేది ఏది కూడా ఉండదు. బీజేపీ వాళ్ళ ఎంపీలతో, ఎంపీలే కాకుండా వాళ్ళ మంత్రి అండి గజేంద్ర సింగ్ షెకావత్, ఆయన స్పష్టంగా చెప్పినాడు, what is wrong, రాజ్యాంగం మార్చితే తప్పేంది అని కేంద్ర మంత్రి స్వయంగా మాట్లాడారు. మార్చినప్పుడు ఏం చేస్తారు వీళ్ళు అంటే వీళ్ళ పద్ధతి చూస్తే డెఫినెట్ రిజర్వేషన్లు ఎత్తేస్తారు అటువంటి అనుమానాలు ఉన్నాయి. అది ఈజీ పని అని వాళ్ళ వరకు వాళ్ళ సిద్ధాంతమే. వాళ్ళ గోల్వాల్కర్ చెప్పిన సిద్ధాంతంలో పేదలు పేదలుగానే ఉండాలి, పైకి రావద్దు అనేది వాళ్ళ సిద్ధాంతం అండి. వీళ్ళు తప్పకుండా ఆ పని చేసినా చేస్తారని చెప్పి అనుమానం ఉంది. అందువల్ల వాళ్ళు ఏం చేసినా చేయొచ్చండి దేశం. మరోసారి బీజేపీ గెలిస్తే దేశానికి నష్టమే తప్ప లాభం లేదు. ఆర్థిక అసమానతలు తొలగిపోతుంది. అంబేద్కర్ గారు కూడా కొంత టైం వరకు ఉంటే సరిపోతుంది రిజర్వేషన్ అని భావించారండి. కానీ డెఫినెట్ గా రిజర్వేషన్లు కొనసాగాలి. దళితులకు పదిహేను పెట్టినారు కానీ వాళ్ళు ఇప్పుడు పంతొమ్మిది పర్సెంట్ దాటిపోయింది. పెంచాలి రిజర్వేషన్లు పంతొమ్మిది పర్సెంట్, గిరిజనులకు కూడా పెంచాలి తప్పకుండా. ఇతర పేద వర్గాలు ఎవరుంటే వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలి తప్ప లేకపోతే రాదండి. ఇప్పుడు దళిత ఎంపీ స్థానాల చోట దళిత రిజర్వేషన్ లేకపోతే దళిత ఎంపీలు గెలవనిస్తారా? దళిత ఎమ్మెల్యేలు గెలవనిస్తారా? కాబట్టి డెఫినెట్ గా ఉద్యోగాలలో కానీ రాజకీయంగానే రిజర్వేషన్లు కొనసాగాల్సింది, అందులో డౌట్ లేదు. మా మా పార్టీ స్టాండ్ క్లియర్.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఒక వ్యాఖ్య చేశారు, తెలంగాణ భారత రాష్ట్ర సమితిని ఓడించేందుకు పదేళ్లు పట్టింది కాలం, కాంగ్రెస్ పార్టీకి అంతకుమించి తక్కువే పడుతుంది అన్నారు. దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
పెద్ద జోక్ అండి. ఎందుకంటే పెద్ద దుర్మార్గం అంటే ఆయన ఆయనకు టూ థౌజండ్ ఫోర్టీన్ లో నూట ఏడు స్థానాలలో వాళ్ళ డిపాజిట్ పోయింది. దాని తర్వాత మొన్న జరిగిన ఎలక్షన్లలో అరవై నాలుగు స్థానాల్లో డిపాజిట్ పోయింది. వాళ్ళు గెలిచిందే బొటాబొడిగా ఎనిమిది స్థానాలు. దానికి మేము ఓడించినామంటే క్లెయిమ్ చేస్తారండి. పదిహేను ఆయనకి ఏం పట్టినా ఏం ఓడించి ఆయన ఓడించింది ఏం లేదు ఇక్కడ. ఆయనతో అయింది ఏంది? ఆయనతో గడిపోస కూడా కదలలేదు. మేము మనం ఓటం పాలన కాంగ్రెస్ చేతిలో తప్ప బీజేపీ చేతిలో కాదు కదా.
అవును,
కాబట్టి పదిహేను పట్టింది అని చెప్పడమే ఒక దుర్మార్గమైనటువంటి అతి అప్రజాస్వామిక మాటకు ఆయన అహంకారానికి అది నిదర్శనం తప్ప తప్ప వాస్తవానికి కాదండి.
లోక్సభ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ ఉండదు, తుడిచిపెట్టుకుపోతుంది రాష్ట్ర రాజకీయాల నుంచి, అటు కాంగ్రెస్ కావచ్చు బీజేపీ నేతలు కాదు.
ఫలానా వాళ్ళు ఉండరు, ఫలానా పార్టీ ఉండరు, వాళ్ళని ఉంచము ఎవరైనా మాట్లాడితే అది పూర్తి స్థాయి వాళ్ళ అహంకారానికి, తెలివి తక్కువతనానికి, అజ్ఞానానికి నిదర్శనం. ఎందుకంటే పార్టీలు ఒకసారి వ్యవస్థీకృతం అయిపోయిన తర్వాత వాటిని ఎవరు తీసేయలేరు. ఎన్టీఆర్ గారు స్థాపించిన పార్టీ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నాలుగులో ఓడిపోయింది. ఆ తర్వాత ఆయన పది సంవత్సరాల అధికారం లేదు, పోయింది అన్ని పార్టీ. కాంగ్రెస్ పార్టీ మన తెలంగాణలో టెన్ ఇయర్స్ అధికారం లేదు, పోయింది ఆ పార్టీ. పోతాదండి. గత పదేళ్ళు బట్టి కాంగ్రెస్ దేశంలో అధికారం లేదు, పోయిందా మరి కాంగ్రెస్ పార్టీ? అంటే సార్ పోతుందని కూడా మూర్ఖత్వం. ఎన్నికల తర్వాత ఉండేది మేము, తెలంగాణ ప్రజల పక్షాన కొట్లాడేది మేము. థర్టీ నైన్ సీట్స్ గెలిచినాం కాదండి మేము, వన్ థర్డ్.
అవును, One third.
మా గెలుపులో ఫార్టీ పర్సెంట్, మేము సిక్స్టీ పర్సెంట్ సీట్లు గెలిచినాం. ఇంకో ఫార్టీ పర్సెంట్ గెలిస్తే మాకు అధికారం వచ్చేది. కాబట్టి మేము ఉండకపోవడం అసలు అది వాళ్ళు కలగంటున్నారు పిచ్చి కల. నాకు తెలిసి ఉక్కిరి బిక్కిరి వాళ్ళే లేకుండా పోతారు తప్ప బీఆర్ఎస్ ఉంటుంది. బీఆర్ఎస్ బ్రహ్మాండంగా మన ప్రభుత్వానికి వస్తుంది. అందులో ఆఫ్ డౌట్ ఉన్నది.
చెప్తాం, తెలంగాణ నుంచి కేంద్రానికి పన్నులు పోతున్నాయి తప్ప కేంద్రం నుంచి నిధులు రావట్లేదని పదే పదే చెప్తూ వచ్చారు. కానీ వాళ్ళ ప్రధానమంత్రి మాత్రం తెలంగాణకు మేము చాలా ఇచ్చాము, పదేళ్ల పాటు ఎప్పుడు ఇవ్వలేని నిధులు ఇచ్చాము, అండగా నిలిచాము.
ప్రధానమంత్రికి ఒకవేళ దమ్ము ధైర్యం ఉంటే ఆయన ఎక్కడ రమ్మంటే అక్కడ నేను వస్తానండి. తెలంగాణలో పెడదాం, మీ ఈటీవీ వాళ్ళే పెట్టాను చర్చ. ఇంకా నా అనా పైసలతో లెక్క ఉంది నా దగ్గర. మన దగ్గర నుంచి పోయిందంట, వాళ్ళ దగ్గర నుంచి వచ్చిందంట, అలా చేసినామని డంబాచారం చెప్పేవారు. తెలంగాణ నుంచి తీసుకున్న పన్నుల మేరకైనా ఇచ్చారా? తెలంగాణ నుంచి కేంద్రానికి కంట్రిబ్యూషన్ ఎక్కువైందా లేదా కేంద్రం నుంచి తెలంగాణకి ఎక్కువ వచ్చిందా అని చెప్పాలి. రావాల్సినవి రాకుండా మాకు గుర్తులు వచ్చినారు అనేక రకాలు. మీరు మోటార్లకు మీటర్లు పెట్టాలా అని మాకు రావాల్సిన ఇరవై ఐదు వేల కోట్లు రాకుండా చేసినటువంటి తెలంగాణ ద్రోహి నరేంద్ర మోడీ. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన చట్టమే మేం తేలేదు. ఎన్ని జిల్లాలు భారతదేశంలో ఉంటే అన్ని నవోదయ పాఠశాలలు పెట్టాలా? మరి మేము పది నుంచి ముప్పై మూడు జిల్లాలు చేసుకున్నాం, ఇరవై మూడు జిల్లాలు పెరిగింది. ఒక్కటంటే ఒక్కటన్నా నవోదయ పాఠశాల ఇవ్వలేదు. ముఖ్యమంత్రి గారు చెప్పిన మీకు పద్ధతి కాదు మోడీ గారు, మీరు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి కూడా చెప్పినాం. అయినా ఆయన పెడచెవిన పెట్టింది తప్ప ఒక్క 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 నవోదయ పాఠశాల ఇవ్వని మోడీ చాలా చేసిన వంటిది ఎంతకన్నా దౌర్భాగ్యం జోక్ అనండి, నాకు అర్థం కాదు, తమాషా. నూట యాభై ఏడు మెడికల్ కాలేజీ స్థాపిస్తే ఒక సింగిల్ మెడికల్ కాలేజ్ ఇవ్వలే, ప్రతిపాదనలు రాలేదని అబద్ధాలు చెప్తారు. ఆ ప్రతిపాదనలు మేము రుజువు చేసినాం, అప్పుడు నోరెళ్ళ పెడతారు. అడ్డమైన ఇష్టం వచ్చిన మాటలు ఇష్టం వచ్చినట్టుగా నోటికి వచ్చినట్టు మాట్లాడడంలో, గోబెల్స్ ప్రచారం చేయడంలో గోబెల్స్ ను కూడా మించిపోయిన పార్టీ భారతీయ జనతా పార్టీ. అందులో డౌట్ కూడా లేదు. అందుకే వాళ్ళ వాళ్ళ రంగు బయటపడ్డది. పదిహేళ్ళు నడిచింది డ్రామా, కానీ ఇప్పుడు బంద్ అయిపోతుంది.
రుణమాఫీకి సంబంధించిన చర్చ నడుస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగస్టు పదిహేనులోగా సంపూర్ణ రుణమాఫీ చేస్తే
ఒక్కసారి రుణమాఫీ చేయడానికి నేను ఆ రోజులలో ఎక్కని కొడలేదు, మొక్కని పడలేదు, అసాధ్యం అది, ఇంపాసిబుల్. చేయడు, ఆయన చేయలేడు. కారణం ఏంటంటే Reserve Bank of India permit చేయదు, ఇతరత్ర అవకాశాలు లేవు. ఈ మోడీ అసలు పర్మిట్ చేయడు. సార్ మాట తప్పాడు ఆయన. మళ్ళీ ఇప్పుడు నిలబడుకుంటే నమ్మకం ఏముంటుంది నెక్స్ట్ నమ్మకం? కాబట్టి అప్పుడు ఇంకో డేట్ పెడతాడు. డిసెంబర్ తొమ్మిది పోయింది, వంద రోజులు పోయింది, దాని తర్వాత సంవత్సరం పోయింది, ఆగస్టు పదిహేను అని చెప్తున్నాడు. ఏ ఏ సంవత్సరం ఆగస్టు అండి? ఈ సంవత్సరం ఆగస్టా, వచ్చే సంవత్సరం ఆగస్టా? రేపు అనొచ్చు కదా, నేను ఆగస్టు పదిహేను అన్నా, నేను ఇరవై ఆరు ఇరవై ఏడు ఆగస్టు అన్నా, ఏ ఆగస్టు అనలేదు అని పుణ్యకాలం కడతారు తప్ప ఇది ఇచ్చేటోళ్ళ వైఖరి అట్లా ఉండదండి. వ్యవహారం చేసే వాళ్ళ పద్ధతి అది కాదు.
రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి చూసుకుంటే మీరు అసెంబ్లీ ఎన్నికల తర్వాత కొంత విశ్లేషణలు కూడా చేస్తున్నారు. పార్టీని సంస్థాగతంగా పటిష్టం చేసుకోవాలన్న అభిప్రాయం కూడా కొంత నేతల నుంచి వచ్చింది. దీనికి సంబంధించి పార్టీ విషయంలో మీరు ఏం చేయబోతున్నారు? బీఆర్ఎస్
పార్టీ చాలా పటిష్టంగా ఆల్రెడీ ఉందండి. మాకు గ్రామ కమిటీ నుంచి మొదలుకుంటే బ్రహ్మాండంగా రాష్ట్ర కమిటీ వరకు అన్ని రకాల కమిటీలు ఉన్నాయి, అందరు యాక్టివ్ ఉన్నారు. సంస్థాగత ఎన్నికలు మరి రాబోతా ఉంది. ఆ సంస్థాగత ఎన్నికల సందర్భంగా కొంత యంగ్ బ్లడ్ ఎక్కువగా ప్రోత్సహించాలని అనుకుంటా ఉన్నాం. దానికోసం తప్పకుండా పార్టీ బలోపేతంగా ఉంది, కొత్తగా బలోపేతం చేయాల్సిన అవసరం ఏం లేదు. పార్టీని మరింత బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లడానికి మేము చేపట్టాల్సిన కార్యక్రమాలు అన్ని కూడా ఆలోచించాం.
లోక్సభ ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్నారు, చేస్తున్నారు. ప్రజలకు ఏం చెప్తారు?
జాతీయ రాజకీయాలలో తెలంగాణ పాత్ర క్రియాశీలంగా లేకపోతే మనకు నష్టం వస్తుంది. ఏతావాత ఎటు చూసినా సంకీర్ణం రాబోతా ఉందని సంకేతాలు బలంగా వస్తున్నాయి. ఆ టైంలో మనం ఒక పదమూడు పద్నాలుగు ఎంపీలు కనుక బీఆర్ఎస్ గెలిస్తే, తెలంగాణ తరఫున బీఆర్ఎస్ వాయిస్ బలంగా పోతే కనుక చాలా బెనిఫిట్ జరిగే అవకాశం ఉంటుంది. తెలంగాణకు బ్రహ్మాండమైన మెజార్టీ ఇవ్వండి ప్రజలకు నమ్ముతారు.
Thank you KCR గారు. ఇది లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఖచ్చితంగా లోక్సభ ఎన్నికల్లో అనూహ్య పరిణామాలు వస్తాయని భారత రాష్ట్ర సమితి అత్యంత క్రియాశీలక పాత్ర పోషించబోతున్న కేసీఆర్ గారు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. కేసీఆర్ బస్సు యాత్ర నుంచి కెమెరామెన్ రమేష్ తో రఘువర్ధన్ రెడ్డి, ETV న్యూస్.